హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Ajmera Fashion ఇంకొన్ని క్లాతింగ్ ఐటమ్స్ అయితే చూద్దాం. మొన్నటి వీడియోలో అయితే మీరు శారీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ రోజు వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరి ఒకసారి అయితే మన ముందుకు వచ్చేసారనమాట. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
So yes sure ma'am. ఇప్పుడు ఆ, ఏంటంటే కింద నుంచి మనం వచ్చేసాం పైన, ఓకేనా? కింద అయితే ఆల్ ఓవర్ సారీస్ ఉన్నాయన్నమాట. సో పైన వచ్చేసిన తర్వాత kurtis, dress material, kids wear and మన పెట్టిపోతలకి అవసరం.
కిడ్స్ వేర్ కూడా ఉందా?
ఎస్, కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి.
ఓ
అండ్ పెట్టిపోతలకి పెట్టేది అస్తర్, blouse pieces, readymade blouses, petticoats అన్నీ ఉన్నాయి. Plus bottom wear, dupatta, western wear, men's wear and lehengas ఇవన్నీ పైన ఉన్నాయి అనమాట. సో ఇది కూడా మనం టూరే చేద్దాం, ఓకేనా?
ఓకే, కంప్లీట్గా.
ఎస్.
అయ్యా
సో ఇది వచ్చేసి మన కుర్తీ సెక్షన్ మ్యామ్. ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ మన దగ్గర ఫోర్టీ నైన్ రూపీస్ నుంచి మొదలు ఉండే, కానీ ఫోర్టీ నైన్ రూపీస్ నుంచి స్టాక్ కట్ అయ్యాం.
ఓకే
అండ్ ఇప్పుడు వచ్చేసి సెవెంటీ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలు ఉంది, ఓకేనా?
ఓకే
సో ఇలాంటి కలెక్షన్ మ్యామ్ చూడొచ్చు. White colour combination, pure cotton material and ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. సో టోటల్ గా లాంగ్ గౌన్ లాగా ఉన్నాయి, మ్యాక్సీ డ్రెస్సెస్ లాగా.
ఓకే
సో మన దగ్గర one piece, two piece, three piece అన్ని కలెక్షన్ ఉన్నాయి.
ఓకే
ఓన్లీ కుర్తీస్ కావాలంటే ఓన్లీ కుర్తీ తీసుకోవచ్చు. దాని తర్వాత అంటే ఇప్పుడు గర్ల్స్ కి ఏంటంటే ఓన్లీ కుర్తీ తీసుకొని జీన్స్ వేర్ చేస్తున్నారు.
అవును.
సో అలాంటి కలెక్షన్స్ కూడా ఫ్యాన్సీలో మన దగ్గర ఉన్నాయి. కార్డ్ సెట్ అయినా, straight kurti, Naira cut and plus ఇలాంటివి చూడొచ్చు. ఇది కార్డ్ సెట్ లాగా ఉంటుందన్నమాట. ఇలా కార్డ్ సెట్. ఇప్పుడు కార్డ్ సెట్ కూడా చాలా ఎక్కువగా ట్రెండింగ్ లా ఉన్నాయి.
ఓకే,
సో ఇది బాటమ్, ఇది టూ పీస్ సెట్ అన్నమాట.
వావ్.
దీనిలో దుపట్టా రాదు, ఓకేనా?
ఓకే, రాదు.
అండ్ స్ట్రైట్ కుర్తీలో ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే ఇలాంటి స్ట్రైట్ కుర్తీలా తీసుకోవచ్చు. ఇది త్రీ పీస్ సెట్, ఓకేనా?
డిజైన్ కూడా వచ్చింది చూసారా చక్కగా.
ఎస్, ఇది దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ మిక్స్ అయినట్టు ఉన్నది.
యా, that one
so ఇది బాటమ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఓన్లీ కుర్తీస్ కావాలంటే ఓన్లీ సింగిల్ కుర్తీస్ ఇలా తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇది వచ్చేసి టోటల్ గా అయితే నేను చూపించాను మీకు కుర్తీస్ లో. ఇక్కడ కస్టమర్స్ అక్కడ చూడొచ్చు, కస్టమర్స్ అక్కడ వెళ్ళి వెళ్ళి చూస్తా.
ఫుల్గా ఉన్నారు అసలుక. మనం మధ్యలో దూరెళ్ళి పాపం వాళ్ళని డిస్టర్బ్ అయితే చేస్తున్నాం కానీ చాలా బాగుంది.
అదే అదే ఇది కార్డ్ సెట్, ఇది కార్డ్ సెట్ మ్యామ్. ఇది త్రీ పీస్ కార్డ్ సెట్, ఓకేనా?
వావ్, western wear లెక్క.
ఇప్పుడు ఇది inner wear, yes, western wear లాగా. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ కుర్తీస్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర. ఇది చూడొచ్చు, ఇది నైరా కట్, ఓకే.
ఓకే,
ఇది నైరా కట్ ప్యాటర్న్, చాలా రేయాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది.
లుక్ అంతా హైలైట్ చేసేసింది.
ఎస్, అండ్ ఇది సింగిల్ కుర్తీ. సో ఇది వచ్చేసి ఇంకొకటి కుర్తీలో ఐటమ్ కావాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఇది కాటన్ టైప్ చాలా బాగుంది అనమాట.
ఎస్, అన్ని. ఎస్, అండ్ ఇది వచ్చేసి ఇది ప్యాటర్న్ మీరు చూడొచ్చు. ఇది hand work, V neck pattern లాగా ఉంటుంది, hand work combination.
yeah,
So ఒకవేళ మీరు బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు, కుర్తీస్ దాంట్లో ఇంట్రెస్టెడ్ ఉన్నారు, సో బుటిక్ కలెక్షన్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి.
ఓకే
ఫోర్టీ అంటే ఫోర్టీ నైన్ అయితే స్టాక్ లేదు, సారీ, సెవెంటీ రూపీస్ నుంచి two thousand three thousand rupees వరకు ఆల్ కలెక్షన్స్ ఉన్నాయి, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మ్యామ్ కుర్తీస్ అయితే మనం చూసాం. ఈ నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఫ్యాన్సీ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్యాన్సీ గౌన్స్ ఇప్పుడు పెళ్లి అయినా లేకుంటే చిన్న చిన్న ఏదైనా రిసెప్షన్ అయినా పార్టీ వేర్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
ఓకే, అవును,
సో గర్ల్స్ స్పెషల్ గా గర్ల్స్ నేను టార్గెట్ చేస్తున్నాను. సో కాలేజ్ బాయ్ అమ్మాయిస్ అయినా గర్ల్స్ అయినా, ఎస్.
మీకు చాలా కలెక్షన్ ఉంది.
సో ఇదైతే లాంగ్ గౌన్ తప్ప ఇంకొకటి ఉన్నది మ్యామ్, ఇది చూడొచ్చు.
ఓకే.
ఇది కూడా త్రీ పీస్ సెట్ అన్నమాట. సో దీనిలో వచ్చేసి బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ ఉంటుంది. టోటల్ గా మొత్తానికి రెడీమేడే, ఓకేనా?
ఓకే.
సో ఇదైన తర్వాత ఇంకొకటి లాంగ్ అని చూపించాలనుకుంటున్నాను మ్యామ్, ఇలాంటి కలెక్షన్. ఇది కూడా టోటల్ హైలైట్ ఏంటంటే హ్యాండ్ వర్క్ కాంబినేషన్. దీంట్లో కలర్స్ ఉంటాయి,
ఇది మొత్తం కూడా కాటన్ టైప్ లో ఉన్న చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు.
Can can కూడా ఉంటుంది లోపల,
గౌన్ మీకు చాలా బాగా ఇది అవుతుంది చూడండి, Highlight చేస్తుంది మెయిన్.
ఇది చూడొచ్చు, can can. అండ్ ఇది ఏంటంటే ఫ్లేర్ ఉంటుంది అని మాట. సో ఇది కంపల్సరీ దీనికి can can పెట్టాము.
వీటిలో కలర్స్ లెక్క different different models and colours.
సో ఇది different design, ఇది చూడొచ్చు. దీని స్పెషల్ ఏంటంటే ఇది స్లీవ్స్, మనకి ఎంత కావాలంటే అంత టైట్ అండ్ లూజ్ చేసుకొని మనం డిజైన్ కాన్సెప్ట్ చేసుకోవచ్చు.
Wow, <laughs> అంతే.
ఇది hand work, real mirror work design. And ప్రతి డ్రెస్లో ప్యాడెడ్ కాంబినేషన్ ఇచ్చాము, ఓకేనా? సో ఇది వచ్చేసి ఇంకొకటి వెరైటీ చూడొచ్చు. ఇది కూడా చాలా అమేజింగ్, హిప్ బెల్ట్ కూడా వచ్చేసింది.
వావ్, అవును,
అండ్ ఇది యాక్చువల్ చూడడానికి అయితే మీకు రియల్ మిర్రర్ వర్కే ఉంది కదా, యాక్చువల్ రియల్ మిర్రర్ వర్క్ ఇది చూడొచ్చు.
ఇవి రియలేనండి.
Yes, real mirror work.
yeah,
So అందుకే నేను లైవ్ చూపిస్తున్నాను. ఇంకొకటి తీసుకొని వచ్చాను క్రష్ మోడల్ జార్జెట్లో. దీంట్లో స్లీవ్స్, ఎస్ స్లీవ్స్ కంపల్సరీ ఉంటుంది.
కలర్స్ చూడండి, ఒకదాన్ని మించింది ఒకటి.
సో ఎస్, అండ్ ఇదైతే దీంట్లో మ్యాక్సీలో ఇంకొక డ్రెస్ కావాలంటే ఇది ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో కూడా చూడొచ్చు.
లోపల మనకు ఉంటాయి అన్నమాట.
మ్యాక్సీలో ఫ్లేర్ కూడా ఉంటుంది.
వావ్,
చాలా మనం వీడియోస్లో సోషల్ మీడియాలో చూసాం ఇలాంటి డ్రెస్సెస్ చాలా హెవీ రేట్లో ఉంటాయి.
అవును
Minimum thousand eight hundred thousand twelve hundred కూడా ఉంటుంది సంథింగ్.
అవును.
సో ఇదైతే వచ్చేసి మన గౌన్. సో ఇప్పుడు మనం తీసుకొని వచ్చాం మ్యామ్. ఇప్పుడైతే మనం స్టిచ్ మటీరియల్ చూసాం, అన్స్టిచ్ మటీరియల్ చూద్దాం.
ఓకే,
చాలా మందికి అన్స్టిచ్ మటీరియల్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు.
అవును, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కుట్టించుకోవటానికి కంఫర్ట్ని బట్టి.
ఎస్, ఇది చూడొచ్చు, జిమ్మిచూ మటీరియల్లో ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్.
జిమ్మిచూ శారీస్ లెక్క మెటీరియల్స్ కూడా.
ఎస్, జిమ్మిచూ మటీరియల్ కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి dupatta. Dupatta two point five meter length ఉంటుంది. మన ఆడవాళ్ళకి దుప్పట్టా లెంత్ ఉంటేనే చాలా మంది ఇష్టపడతారు.
బా, అవును, ఎందుకంటే ఎలా అంటే అలా మనం మోడల్ లెక్క వేసేసుకోవచ్చు.
సో అది డ్రెస్ అయినా సరే ఆబ్వియస్లీ ఇది చూడొచ్చు, super party wear combination.
ఆ,
And ఇదైతే నేను చూపించాను జిమ్మిచూ మటీరియల్. ఇంకొక డిజైనర్ ఐటమ్ చూడొచ్చు, కొంచెం ఫ్యాన్సీ, ఇంకా హైలైట్ రిసెప్షన్ కి చాలా బాగుంటుంది.
వావ్,
ఇప్పుడైతే మనం అందరం చూసాము అంబానీది పెళ్లి ఇప్పుడిప్పుడు అయింది. అంబానీ సారీ కొడుకు
అంబానీ గారిది కాదు, వాళ్ళ కోడ కోడలు కొడుకు.
కొడుకు బై మిస్టేక్ అయింది. సో ఇది బనారసి దుపట్టా, ఇది చూడొచ్చు.
Yeah, two and half meter.
సో అది కూడా total hand work. Yes, and ఇది వచ్చేసి టోటల్ ఇంకొకటి హ్యాండ్ వర్క్ లో తీసుకొని వచ్చాను, Party wear,
Wow, బా లైట్ colour super. night కానీ మార్నింగ్ కానీ లుక్ అయితే అదిరిపోద్ది అంతే.
అద్రిపోతుంది అంతే. షిఫాన్ మటీరియల్లో ఫుల్ ఆఫ్ దుపట్టా, అది కూడా టోటల్ హ్యాండ్ వర్క్.
అవును,
సో యాక్చువల్లీ మీకు కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియడం కాదు,
తెలియదు కానీ ఇక్కడ మాత్రం నిజంగా అమేజింగ్ కలెక్షన్ అండి.
ఆసమ్. చూడొచ్చు, ఇది హైలైట్ డార్క్ కలర్ లో తీసుకొని వచ్చాను.
అవును,
దుప్పట్టా చూడొచ్చు, dupatta literally it's really awesome.
yeah, మనకి రియల్ మిర్రర్స్ ఇవి.
ఇది వచ్చేసి చూడొచ్చు, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకొకటి చూపిస్తాను. పర్సనల్లీ నాకు ఇది చాలా నచ్చింది.
వావ్, కలర్ కాంబినేషన్స్ అద్దరిపోయింది.
చాలా ఉన్నాయి, కొంచెం బనారసి లాగా ఉంటుంది ఇది చూడ్డానికి. ఇది చూడొచ్చు, టోటల్ హ్యాండ్ వర్క్.
యా,
దీంట్లో గోటాపట్టి వర్క్ ఇచ్చేసాం. అండ్ ఇది వచ్చేసి షిఫాన్ సారీ చినాన్ మటీరియల్ లో దుపట్టా ఇచ్చాం.
సూపర్ ఉంది అసలుక. ఓకే,
అది కూడా హైలైట్ చూడొచ్చు ఎంత Total hand work.
హ్యాండ్ వర్క్ ఇది కూడా.
So friends ఇక్కడ మన దగ్గర డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఉన్నాయి. పాకిస్తానీ సూట్ అంటారు, చాలా మందికి తెలీదు పాకిస్తానీ సూట్ ఏంటి అని. దానిలో స్పెషల్ గా ప్యాచెస్ వస్తాయి కింద మన ప్యాచెస్ పెట్టడానికి, దాన్ని పాకిస్తానీ సూట్ అంటారు.
ఓకే,
కరాచీ సూట్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డైలీ వేర్ మన ఇండియన్ సూట్, ఇండియన్ సూట్ లేవంటారేమో, ఇండియన్ సూట్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించినవి ఇండియనే.
అదే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లు బట్టి.
ఎస్, అండ్ ఇది వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ నుంచి డైలీ వేర్ కూడా చూపిస్తాను మ్యామ్, ఒక ఎగ్జాంపుల్ ఓకేనా?
ఓకే, యా,
ఓకే, ఇక్కడే ఉంది బంచ్, ఇది చూడొచ్చు, ఇది డైలీ వేర్ ఓకేనా? సో చాలా మందికి డైలీ వేర్ లో కూడా డ్రెస్ మటీరియల్ చాలా మంది ఇష్టపడతారు. సో చూడొచ్చు, ఇది డైలీ వేర్, దుపట్టా బాటమ్ అన్ని ఉంటాయి.
ఈ టైప్.
ఇది సోషల్ మీడియాలో మీరు ఎక్కడైనా చూడండి, minimum three hundred four hundred five hundred ఉంటాయి.
ఓకే, మొత్తం cotton type సంపూర్ణ.
Yes, cotton, pure cotton.
yeah,
So దీనిలో వచ్చేసి ఎన్ని పీసెస్ ఉంటాయి చూడొచ్చు. టోటల్ చెప్పాలంటే ఎస్ చూడొచ్చు.
ఇదిగోండి, లైక్ ఎంత ఇదిగా ఉందో చూడండి మీరే, సాఫ్ట్. అండ్ తర్వాత వచ్చేసి మనకి క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట.
ఆఫ్టర్ వాష్ అయిన తర్వాత ఇది సాఫ్ట్ లో Change అయిపోతుంది.
Three piece set. Yeah,
ఇదైతే డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయండి డ్రెస్ material లో.
okay okay.
మీరు Interested ఉంటే డ్రెస్ మటీరియల్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. And transportation, yeah
అంటే శా కొంతమంది ఏంటంటే saris only పెట్టుకుంటారు, కొంతమంది డ్రెస్సెస్ ఇలా పెట్టుకుంటారు.
yes
అందుకనే రెండు రెండు వీడియోస్ కింద మీ ముందుకైతే తీసుకొచ్చామన్నమాట, ఇంకా ఎక్కువ క్లారిటీగా చెప్పొచ్చు అనేసి ఒకే వీడియోలో కాకుండా.
yeah mean kids wear ఓకేనా?
నాకు ఒక చిన్న డౌట్ అండి, ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మెయిన్ ఇంపార్టెంట్, అందరు సిటీల్లోనే ఉండరు కదా, విలేజెస్లో కూడా ఉంటారు.
యా బరాబర్, ఎగ్జాక్ట్లీ,
మరి అది ఎలా ఏంటి అన్నది కొంచెం మా వ్యూవర్స్కి డీటెయిల్గా చెప్పాలి కదా.
షూర్ షూర్. చాలా మంది ఇంత దూరం రాలేరు, అది కూడా కరెక్టే. సో మ్యామ్ ఏంటంటే మీరు ఏ సిటీలో ఉన్నా లేకుంటే ఏ విలేజ్లో ఏ పల్లెటూరులో ఉన్నా ఒక్కసారి ఏం చేసేది ఉంది తెలుసా, స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి, సేవ్ చేసుకోండి ఫోన్లో.
Okay.
First of all call చేయండి, మీరు ఏ సిటీలో ఉన్నారు ఏ విలేజ్లో ఉన్నారు పేరు చెప్పండి. దాని తర్వాత పిన్ కోడ్ అడుగుతాం ఓకేనా?
ఓకే
ఒక పిన్ కోడ్ అడుగుతాం, పిన్ కోడ్ తీసుకున్నాం, చెక్ చేస్తాం ఆ ఏరియాలో ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుందా లేదా, ఉంటుందా లేదా అని ఓకేనా?
ఓకే,
అది మేము చెక్ చేసుకున్న తర్వాత మీకు నిజంగానే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే మేము చెప్తాం, ఇక్కడ నుంచి మీరు ఆన్లైన్ ఆర్డర్ తీసుకోవచ్చు.
ఉంది మీకు. యా,
లేదని అంటే మరి మీరు వేరే సిటీలో మీ అక్క లేకుంటే మీ మా ఎవరైనా మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే అక్కడ నుంచి
మీ ఓన్ రిలేటివ్స్ ఎవరైనా ఉండి ట్రస్ట్ ఉంటే అక్కడికి పంపిస్తారు.
ఎస్ తీసుకోవచ్చు.
సో అక్కడ నుంచి మీరు తెచ్చుకోవచ్చు, అంతే కదా.
సో ఆల్రెడీ నేను అంటే మనది అలా పని కాదు మ్యామ్. సో మీ దగ్గర కాకుండా కూడా మేము అక్కడ వస్తాయి అని మేము చెప్పడం అది మన దగ్గర కాదు.
అది అది మోసం చెయ్యటం అన్నట్టే.
ఫస్ట్ మేము చెక్ చేస్తాం. ఎస్, సో అది తర్వాత ఏంటంటే మ్యామ్, ఈ మోసం చేయడం ఏంటంటే మీరు మన దగ్గర మీ వల్లే ఈ Ajmera Fashion ఉంది.
అంతే కదా.
ఇది నేను పాయింట్ టు పాయింట్ మాట్లాడతా. మీ వల్లే మన Ajmera Fashion ఉంది, మీరు మన దగ్గర పర్చేస్ చేస్తేనే కదా మన Ajmera Fashion ఇంత పెద్దగా అయింది. సో సో that's why మీకు మేము మంచి స్టాక్ పంపిస్తేనే మీరు మళ్ళీ మన దగ్గర రిటర్న్ అంటే మళ్ళీ పర్చేస్ చేయడం వస్తారు.
అవును, అంతే. ఇంకొక నలుగురికి నేను ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేశాను, బాగుంది, నువ్వు కూడా ట్రై చేయి అంటానికి వీలు ఉంటుంది.
ఎస్, అందుకే అది మీకోసమే ఇది మొత్తానికి టూ థౌజండ్ లెవెన్ నుంచి Ajmera Fashion ఉంది మ్యామ్. చాలా trustable firm, certify company ఉన్నది మనది.
okay,
ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఇప్పుడు జనరల్గా అయింది ఇప్పుడు.
So transportation service V R L, Navata, Mahavir ఇలా ట్రాన్స్పోర్టేషన్స్ ఉంటాయి. అది యాక్చువల్లీ గవర్నమెంటే ఇవన్నీ చెప్పాలంటే.
ఓకే,
సో దాంట్లో మనం పంపిస్తాం కాబట్టి మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. ట్రాన్స్పోర్ట్ yeah
నాకు ఇంకొక చిన్న డౌట్ ఉంది. ఇది ఎందుకంటే ఆపి చెప్పేది ఇక్కడే తెలుసుకోవాలి వాళ్ళు కూడా క్లియర్గా అనేసి.
exactly right right
ఏమైనా డ్యామేజెస్ అలా ఉండటం ఉంటుందా, లేకపోతే ఒకవేళ వస్తే బై మిస్టేక్ ఎలా ఏంటి?
oh yeah okay okay first of all నేను క్లియర్ చేస్తా. ఒక్కసారి అయితే డ్యామేజ్లు రావు. ఒక్కవేళ వచ్చింది అనుకోండి మన దగ్గర రిప్లేస్మెంట్ సర్వీసెస్ ఉంటాయి.
ఓకే, అది మెయిన్ కావాలి.
ఎస్, ఎందుకంటే మ్యామ్ మన దగ్గర అది ఎందుకు రాదని నేను కాన్ఫిడెన్స్గా ఎందుకు అంటున్నానంటే మన దగ్గర ఇక్కడ ప్యాకింగ్ డిపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారు, ఓకేనా.
ఓకే
సో వాళ్ళు రీచెక్ చేస్తారు. రీచెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ప్యాకేజింగ్ ఆల్రెడీ కొంచెం ఇట్లా ఏమైనా ధూళిమిట్టి పడుతుంది కదా, సో అది మళ్ళీ క్లీన్ చేస్తారు.
ఓకే
సో అది మళ్ళీ న్యూ ప్లాస్టిక్ అది మొత్తం ప్యాకేజింగ్ చేస్తారు కదా, అప్పుడు చూస్తారనమాట.
ఓకే
ఒక్కవేళ అది మొత్తానికి చూడలేకుంటే ఒకసారి డ్యామేజ్ వస్తే అది మన దగ్గర రిప్లేస్మెంట్ ఖచ్చితంగా అవుతుంది, ఓకేనా.
ఓకే, ఏదో వచ్చింది పడేద్దాం బల్కులో అని అయితే ఉండదన్నమాట.
సో రిప్లేస్మెంట్ ఉంటుంది. ఎస్, అది కాదు.
వాళ్ళు చూస్తే ముందుగానే జాగ్రత్తగా ఇస్తారు, లేదు అంటే రిటర్న్ తీసుకుంటారు.
యా, సో వన్ మోర్ చూపిస్తున్నాను వీడియో Call ఫెసిలిటీ. एक సెకండ్ జరా ఫోన్ దీజియేగా. కहाँ से కస్టమర్? యూపీ. సో చూడొచ్చు, ఇక్కడ వాళ్ళని డిస్టర్బ్ చేయలేము మనము. <laughs> సో ఇలా కస్టమర్స్ ఉంటారనమాట, వాళ్ళని మనం లైవ్ చూపిస్తాం వీడియో కాల్లో.
యా, డీటెయిల్గా చూపించి తీసుకుంటారు
యాక్చువల్లీ వాళ్ళని తెలియదు, మనం వీడియోలో చూపిస్తున్నామండి, ఎందుకు నచ్చదు కదా ఎవరెవరికి.
అంతే.
సో కిడ్స్ వేర్లో మ్యామ్ ఇలా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి చూడొచ్చు. న్యూ బోర్న్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్ ఉంటాయి.
వా
అంటే ఇప్పుడు పుట్టిన పాప న్యూ బేబీ, సో అలాంటి కూడా కలెక్షన్ ఉన్నాయి చూడొచ్చు.
యా
ఇది మినిమం చెప్పాలంటే ఒక ఎయిట్ ఇయర్ టెన్ ఇయర్ పాపకి ఈజీగా వచ్చేస్తుంది.
అవును, అంటే ఈవెన్ సంయుక్త ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది అనమాట.
సో అది కూడా త్రీ పీస్ సెట్. ఎస్ చూడండి, మా హైట్ కూడా <laughs> మేడం చూస్తున్నారు, నా హైట్ కూడా అంతే, పెద్దలు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అంతే, కొంతమంది జీరో సైజ్ మెయింటైన్ చేసేటోళ్ళు ఉంటారుగా, హెల్ప్ అయింది.
సో ఇది వచ్చేసి యా, ఇది మన బాటమ్.
యా
ఓన్లీ బాటమ్ కావాలంటే ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి చిన్నపిల్లలు ఇలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చిన్న చిన్న పిల్లలకి రెగ్యులర్ వేర్ చేయడానికి, అది కూడా హోజీరీ ఫ్యాబ్రిక్, ఓకేనా.
ఓకే,
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. దీనిలో కూడా సెట్ ఉంటాయి.
వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
ఎస్, న్యూ బోర్న్ బేబీ కోసం ఇలా
చిన్ని చిన్ని ఎంత క్యూట్ ఉన్నాయి.
చూడొచ్చు. ఫోర్టీన్ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది మన దగ్గర.
వావ్,
ఇది ఫోర్టీన్ది కాదు, ఇది యాక్చువల్లీ దానికన్నా ఇంకా కొంచెం ఒక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందేమో.
ఇప్పుడు ఆ ఎందుకంటే చూపించేటప్పుడు ప్రైస్ మెన్షన్ చేశారు, ఇది ఆకాష్టేగా అంటారు, కాదు కొంచెం డీటెయిల్గా చూస్తే మీకే అర్థమవుతుంది.
ప్రైస్ నేను మెన్షన్ చేయనా? ఎస్, ఇది చూడొచ్చు. ఇలా ఓన్లీ టీ షర్ట్ కావాలంటే టీ షర్ట్. యాక్చువల్లీ నేను బాటమ్ వేర్ అనుకున్నా, <laughs> సారీ, ఇది యాక్చువల్లీ టీ షర్ట్ అనమాట.
ఎంత సాఫ్ట్గా ఉందో.
సో ఎస్,
అండ్ చిన్న టాయ్ కూడా ఉంది ఇక్కడ చూడండి క్యూట్గా.
ఇది చూడొచ్చు. ఇది టోటల్ బంచ్ ఉంది, సేమ్ కలర్. పెద్ద పెద్ద షాప్ ఉన్నటోళ్ళు ఇలాంటి కలెక్షన్ తీసుకుంటారు.
అంతే,
దీనిలో సైజెస్ ఉంటాయన్నమాట. సో మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుని ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీలో చూద్దాం. ఇక్కడ మన దగ్గర డైలీ వేర్ నుంచి మ్యామ్ పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
లోపల కోట్ ఉంది, బయట కోటు.
యా, ఇది ఇండో వెస్ట్రన్ ప్యాటర్న్.
యా
ఇలా త్రీ పీస్ సెట్. ఇది బాటమ్ జీన్స్ చూడొచ్చు, total three piece set. So ఇది అయినాక ఏదైనా మనం బాక్స్ ఓపెన్ చేసాం అనుకోండి మ్యామ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెళ్తాయి.
ఆ! ఓకే.
ఇవి ఇప్పుడు మనం గర్ల్స్ చూసాం కదా, ఇది బాయ్స్ కలెక్షన్.
మనం చూపించే శాంపిలే. ఇంకా చాలా ఉంది.
Yes, only sample. ఇది టీ షర్ట్ ఇలా ఉంటాయి చూడొచ్చు.
ఇంకా చాలా దాసామని ఒక డైలాగ్ ఉంటది కదా! అలాగే ఇంకా చాలా ఉంది.
హిందీలో హిందీలో డైలాగ్ చెప్తాం మ్యామ్, ये तो ట్రైలర్ है మూవీ అభి బాకీ హై అని అంటారు కదా, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, ఇంకా మూవీ చాలా బాకీ ఉంది.
ఆ! <laughs> చాలా ఉంది.
సో ఇదైతే ఎవ్రీ బాక్సెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వెళ్తాయి మ్యామ్. ఇది వచ్చేసి అంటే డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ కానీ ఒక చిన్న పాపని చూపిస్తా చూడండి, ఆ చిన్న పాపని Boys and girls రెండు కూడా కలెక్షన్ ఉన్నాయి.
ఓకే. ఓహ్! So cute. <laughs> ఆ!
అండ్ చెప్పాలంటే మనం ఇప్పుడు ఇంట్లో నుంచి మనం సారీ స్టార్ట్ చేసుకోవచ్చు, కుర్తీ స్టార్ట్ చేసుకోవచ్చు, కానీ చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేయాలి బిజినెస్.
కానీ
సో ఇది చూడొచ్చు, ఇది టూ పీస్ సెట్.
ఓకే.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి, రియలీ ఆసమ్ ఫ్యాబ్రిక్.
ఇలా ఉంటుంది.
ఎందుకంటే మన పెద్ద పిల్లలకైతే పెద్దవాళ్ళకైతే మినిమం మనం బట్టలు దాంట్లో ఏదైనా కాంప్రమైజింగ్ చేసుకోవచ్చు, కానీ ఎస్
అవును. పిల్లల విషయంలో అలా కాదు. వాళ్ళకి ఇష్టం లేకపోతే తీసి అవకడేయటమే మళ్ళీ. <laughs>
వాళ్ళకి వాళ్ళ స్కిన్ కూడా చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా.
స అవును.
సో ఇది వచ్చేసి కిడ్స్ వేర్లో ఉన్నాయి మ్యామ్, చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయి కిడ్స్ వేర్లో. ఒకవేళ మీరు నిజంగానే ఇంట్రెస్టెడ్ ఉంటే, నిజంగానే మీరు ఒకవేళ స్టార్ట్అప్ చేయాలి అంటే ఎవరిది వాళ్ళది బిజినెస్ ఉంటుంది.
అవును.
ఒకవేళ మీకు కూడా పెట్టుకునేది ఉంది అని అనిపిస్తే ఒకసారి స్క్రీన్ పైన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ కాండి, ఓకేనా. సో ఇదైతే వచ్చేసాం మ్యామ్ ఈ డిపార్ట్మెంట్లో. ఇక్కడ అస్తర్, బ్లౌజ్ పీసెస్, ఇలాంటి పేటీకోట్. ఇది యాక్చువల్లీ షైనింగ్ అంటారు కదా, పార్టీ వేర్ ఎక్కువగా వేర్ చేస్తుంటారు వాళ్ళకి ఇది figure nighties, shape wear nighties
అవును. షేప్‌కి కరెక్ట్‌గా సెట్ అయింది. మీరు అడుగుతారు కదా అక్క ఎందుకని మీరు యూజ్ చేస్తున్నారని. ఇది షేప్ కరెక్ట్‌గా సెట్ అయిపోయి శారీని అందంగా కనిపించేలాగా చేసిద్దనమాట.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఇది వచ్చేసి ఇది మన petticoat ma'am, normal petticoat.
okay.
ఇది వచ్చేసి దీంట్లో ten ten twelve pieces.
మన అమ్మాలకి కొంతమందికి ఇవి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో, ఆ టైప్‌కి సెట్ అయిపోద్దనమాట.
Yes, twelve pieces ఉంటాయి. దీంట్లో పాలీ కాటన్, కాటన్, పాలిస్టర్ ఇలాంటి ఫ్యాబ్రిక్ లో ఉంటాయి అనమాట. ఎలా ఎలా ఫ్యాబ్రిక్ ఉంటుంది దాన్ని బట్టి రేట్ ఉంటాయి.
Okay.
ఇది వచ్చేసి ఇంకొకటి వెరైటీ చూపిస్తాను మ్యామ్, ఇది blouse pieces.
Okay. Mirror work type.
Yes, blouse pieces కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి దీంట్లో కూడా Yeah చాలా వెరైటీస్ ఉన్నాయి.
Colours.
ఇప్పుడు ఈ టైం చేంజ్ అయింది. ఇప్పుడు హెవీ బ్లౌజ్ ఉంటే సింపుల్ వేర్ సారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుందని చాలా మంది అనుకుంటున్నారు.
ఆ! అంతే.
I think నేను కూడా అదే అనుకుంటాను. <laughs> సో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనం ఎంత తక్కువ కాస్ట్‌లో శారీ తీసుకున్నా బ్లౌజ్‌తో సెట్ చేసేయొచ్చు.
ఎస్, ఇది బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ మనం పెట్టిపోతలకి ఇస్తాం కదా, అలాంటి బ్లౌజ్ పీసెస్, బ్లౌజ్ అస్తర్స్ అవన్నీ ఈ మొత్తానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది మ్యామ్, చూడొచ్చు.
అవును. అవును. ఓకే.
ఇతను కూడా సేల్స్ మ్యాన్, తెలుగు మాట్లాడతాడు తెలుసా.
<laughs> హాయ్ అండి.
సో తెలుగు ఇక్కడ సేల్స్, నేను సేల్స్ ఉమెన్ ని అప్పుడు స్టార్టింగ్ కి ఇంట్రొడక్షన్ చేశాను, ఇప్పుడు సేల్స్ యా ఇప్పుడు సేల్స్.
చూపించారు. శారీ వీడియోలో వచ్చారు. ఇప్పుడేమో
సో మన దగ్గర మినిమం చెప్పాలంటే ఒక five four members sales man sales womens ఇక్కడ ఉన్నారు తెలుగు వాళ్ళు.
తెలుగు వాళ్ళు.
And Marathi వాళ్ళు కూడా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
okay.
అండ్ మన ఇప్పుడు ఆన్లైన్ నంబర్స్ మేము పెడతాం కదా స్క్రీన్ పైన, వాళ్ళది కూడా తెలుగునే నంబర్.
వావ్! ఓకే
సో ఈజీగా మీరు మన లాంగ్వేజ్ లో మాట్లాడొచ్చు.
ఓకే,
సో ఇది bottom wear ma'am. Bottom wear లో వచ్చేసి ప్లాజోస్, లెగిన్స్ అన్ని దొరుకుతాయి. అంటే మన Ajmera fashion, యా అది మాది Ajmera fashion one stop destination ma'am.
మీకు మొబైల్స్ పెట్టుకోవటానికి కూడా ఉన్నాయి చక్కగా.
ఇక్కడ వచ్చారనుకోండి ఎక్కడ వెళ్ళేది అవసరం లేదు.
నిజంగా మొత్తం చుట్టూ తిరిగేసి మీరు అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువే చేసేసుకుంటారు, అది మాత్రం గ్యారంటీ.
సో ఇది మెన్స్ వేర్. మెన్స్ వేర్ కూడా ఉన్నాయి మన దగ్గర.
నేను చూ
మీరు పెట్టిపోతలకి కూడా ఒకవేళ బంచ్ తీసుకుంటే ఇలా బంచ్ తీసుకోవచ్చు.
ఓకే,
దీనిలో కలర్స్ ఉంటాయి, డిజైన్ కానీ same.
bottom and shirt రెండు.
Yes, bottom and shirt. ఇది టోటల్ ఒక ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది.
అవును, ఇదిగోండి.
చూడొచ్చు, షర్ట్, ఇది బాటమ్. ఓకేనా? సో దీంట్లో కూడా చూడొచ్చు, ఇది మొత్తం ఒకవేళ ఇట్లా పంచుతారు కదా చాలా మంది గుళ్ళో.
అవును, పెట్టి పోతలకి ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి హెల్ప్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇలా తీసుకుంటే చాలా బాగా ఇది ఉంటుంది.
యా ఎస్, అందుకే నేను అన్నాను స్టార్టింగ్ కి కూడా ఒకవేళ మీరు పెట్టిపోతలకి కూడా పర్చేసింగ్ చేయాలి అని వస్తే రావచ్చు ఇక్కడ.
చూసారా, ఇప్పటిదాకా నేను చెప్తుంటే మీరేమో అనుకోవచ్చు, మా కెమెరా మధ్య మధ్యలో అలా అలా తగులుతూ ఉన్నారు, అంత ఫుల్గా ఉన్నారనమాట జనాలు అయితే వచ్చి కొనటానికి. బట్ మేమేం చేయగలం చెప్పండి, ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటుంది.
పోతుంటుంది. ఇది మన dupatta section ma'am, scarf, dupatta scarf.
Okay,
ఇప్పుడు నేను ఒక కామెడీ లైన్ చెప్తాను. ఇప్పుడు అమ్మాయిలు మేకప్ ఉన్నా లేకున్నా వెళ్తారు కానీ స్కార్ఫ్ లేకున్నా మాత్రం వెళ్ళరు.
వెళ్ళరు. ఆ మేకప్ని కొంచెం కవర్ చేయాలి కదా ఎండ నుంచి, మరి వెళ్ళి అది
ఎస్, టానింగ్ ఆల్సో. సో ఇది వచ్చేసి మన దగ్గర ఇక్కడ scarf models, dupatta models, chunri models అన్నీ ఉన్నాయి ఇక్కడ.
చాలా సాఫ్ట్గా ఉంది
ట్వంటీ త్రీ రూపీస్ నుంచి మొదలవుతున్నాయి. ఎస్, ట్వంటీ త్రీ రూపీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ షేడ్లో కుర్తీ, సారీ మన దుప్పట్టాస్ అయినా స్కార్ఫ్ అయినా అన్ని మోడల్స్ ఉన్నాయి.
నిజంగా. ఓకే
అండ్ ఇది వచ్చి కొంచెం ఫ్యాన్సీలో ప్యూర్ కాటన్ మటీరియల్లో కావాలంటే ఇలా కాటన్లో ట్వంటీ పీసెస్ ఉంటాయి. దీనిలో twenty different different colour shades ఉంటాయి అన్నమాట.
okay,
ఇది చూడొచ్చు. ఇంకొకటి కాటన్లో తీసుకొని వచ్చాను, షిఫాన్ మటీరియల్ అయినా.
మోడల్స్ మారుతుంటాయి. మీకు సాఫ్ట్నెస్ అయితే చూడండి ఎక్కడా తగ్గట్లేదు అనమాట.
ఎస్
మీకు ఫేస్ మీద ఇది పెట్టుకున్నప్పుడు అదే మీరు ఫ్యాన్సీగా లాంటివి యూజ్ చేసుకుంటే కొద్దిగా ఇదిగా అనిపిస్తుంది, కానీ ఇవైతే చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఎస్ అండ్ ఇదే కాదండి మ్యామ్, ఇది వచ్చేసి మన దగ్గర వెస్ట్రన్ టాప్స్.
ఓకే
ఇది కాట్ సెట్ చూడొచ్చు, చాలా అమేజింగ్ ఉంటుంది, క్రష్ మోడల్. ఓకేనా? సో దీనిలో వచ్చేసి టోటల్ చెప్పాలంటే ఎన్ని పీసెస్ ఎన్ని బంచెస్ ఉంటాయి కదా, ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి వెస్ట్రన్ లో జీన్స్ అయినా టాప్స్ అయినా ట్యూనిక్స్ అయినా ఆల్ టైప్ ఆఫ్ ఇక్కడ దొరుకుతాయి అనమాట.
ఓకే,
సో ఇప్పుడు మనం Ajmera Fashion కి ఎండింగ్ సెక్షన్ కి వెళ్దాం.
ఆహా, నాకు ఇష్టమైన సెక్షన్ ఇదైతే.
పర్సనల్ నాకు కూడా. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే బ్రైడల్ అయినా హెవీ పార్టీ వేర్ అయినా దీంట్లో మీరు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు.
అవునా?
యా,
వావ్, ఇది బాగుంది.
సో ఇది చూడొచ్చు. Literally it's really awesome.
ఇప్పుడు Bridal అంటే పెళ్లి కూతుర్లనే కాదు, పక్కనున్న వాళ్ళు కూడా అందంగా కనిపించాలని వీటి మీద ఎక్కువ.
Yeah yes, అందుకే బ్రైడల్ అండ్ సైడర్ ఎంతైనా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు, నో లిమిట్.
యా,
చూడొచ్చు, beautiful item, hand work design combination.
Wow,
ఇంకొకటి మొత్తానికి పర్ల్స్ వర్క్. ఇప్పుడు మ్యామ్ ఈ జనరేషన్ ఎలా చేంజ్ అయిందంటే, ఆల్రెడీ నేను జనరేషన్ చేంజ్ చేయండి అంటాను, ఎందుకంటే ఇప్పుడు మీరు చూసారనుకుంటా, ఇప్పుడు బాలీవుడ్ పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
అవును
పెళ్ళిలో మెయిన్ ఏంటంటే వాళ్ళు బ్రైడల్లో రెడ్ కలర్ లేకుంటే మరూన్ కలర్ యూజ్ చేసేటోళ్ళు.
అవును,
కానీ ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది, ఇప్పుడు పెస్టల్ కలర్ ఇష్టపడుతున్నారు పెళ్ళికి.
మొత్తం
సో ఇలాంటి మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, చాలా అమేజింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఫాయిల్ ప్రింట్, ఇది సారీ ఫాయిల్ ప్రింట్ కాదు, foil mirror work.
mirror work.
And ఇది వచ్చేసి మన స్టోన్ వర్క్, ఇది వచ్చేసి చూడొచ్చు సీక్వెన్స్ వర్క్. అన్ని different different collections ఉన్నాయి.
Okay,
కొంచెం బ్రైడల్ చూపిస్తాను, ఇక్కడ రండి. ఇవి మొత్తానికి మన బ్రైడల్, ఓకేనా? ఇది బ్రైడల్లో velvet, nine thousand velvet actually fabric name.
wow,
నేను ఇది Price చెప్తున్నానేమో అనుకుంటున్నారేమో, నైన్ థౌసండ్ వెల్వెట్ అంటారు దీన్ని.
okay. <laughs> కాదు,
ఇది చూడొచ్చు వెల్వెట్ మీద.
ఒక్కదాన్ని మించింది ఒకటనమాట.
యాక్చువల్లీ మన సౌత్కి ఇలాంటి యూజ్ చేయరు, కానీ ఒకవేళ షూటింగ్ పర్పస్ కోసం మీరు ఒకవేళ తీసుకోవాలి rental, yeah
ఆహా, తెలుగు వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆ స్టేట్ ఈ స్టేట్ అని లేదు, అన్ని స్టేట్లు ఏదైనా వాడేసుకోవటమే, మంచిగుంటే చాలు మాకు క్వాలిటీ అయినా.
mix yes రెంటల్. ఒకవేళ మీరు రెంటల్ బిజినెస్ కూడా పెట్టొచ్చు మ్యామ్.
అవును.
ఒకవేళ మీరు అనుకోండి ఒక థర్టీ థౌసండ్ మీరు బడ్జెట్ పెట్టు పెట్టుకున్నారు, ఈ లెహంగా తీసుకోండి, కొన్ని కొన్ని లెహంగా తీసుకొని మీరు రెంటల్ బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
అవును, అందరూ ఎందుకంటే ఒక్కసారి కట్టుకోవటానికి అంతంత ఎక్కువ ప్రైస్ పెట్టలేరు కాబట్టి సో రెంట్ తీసుకుంటారు, మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు ఇంకొకరికి.
Yes yes
అలా మీ బిజినెస్ అన్నది డెవలప్ అవుతుంది. సో వాళ్ళకి హెల్ప్ చేసేనట్టే.
help. And one more thing ఏంటంటే ఈ డిపార్ట్మెంట్లో సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు కలెక్షన్స్ ఉన్నాయి.
<laughs>
And one more thing ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ది లెహంగా ఉన్నది కదా, అది మార్కెట్లో వన్ ల్యాక్ టూ ల్యాక్ రూపీస్కి పోతుంది సింగిల్లో.
oh my God, ఓ
సో మన దగ్గర ఫ్యాక్టరీ రేట్లో దొరుకుతుంది. ఇది చూడొచ్చు.
బాలీవుడ్లో వాళ్ళ
ఎస్, ఇది ఎయిట్ సెంటీమీటర్ ఫ్లేర్ చూస్తున్నారా?
ఓకే.
టోటల్ అంటారు కదా మహారాణి స్పెషల్, అలాంటి డిజైనర్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఇదైతే వెల్వెట్ మీద, అది కూడా పెస్టల్తో పాటు కొంచెం డార్క్ కాంబినేషన్ ఇచ్చేసారు.
ఇది మాత్రం అసలు నిజంగా ట్రెడిషనల్ అన్నట్టు. అంటే మనకి రెడ్ అండ్ ఎల్లో వచ్చింది అంటే అది మన తెలుగు సాంప్రదాయానికి ముఖ్య గుర్తులాగా వాడుకుంటాం మనం.
బనారసి, ఎస్ ఇది బనారసి అయిన తర్వాత ఇంకొకటి లాస్ట్ చూడండి ma'am, this one
Wow,
party wear. So చాలా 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 వెరైటీస్ ఉన్నాయండి. ఆల్రెడీ వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయింది మనది. So that's why ఈ వీడియో ఇక్కడే మనం ఫినిష్ చేద్దామని అనుకుంటున్నాం.
yeah,
కానీ వన్ మోర్ ఫినిష్ చేయకముందు నేను చెప్తాను మ్యామ్ ఇంకా కొన్ని వర్డ్స్. ఆన్లైన్ ఆర్డర్ మీరు ఈజీగా పెట్టొచ్చు. All over India transportations available ఉన్నాయి. ఒకవేళ మీరు చాలా లోపల సిటీలో ఉంటున్నారు, విలేజ్లో ఉంటున్నారు అంటే పిన్ కోడ్ పంపండి, మేము చెక్ చేసి మీకు పంపిస్తాం.
okay
ట్వంటీ థౌసండ్ మినిమం కంపల్సరీ పెట్టాలి ఒకవేళ online order పెడుతున్నారంటే.
okay,
ఇక్కడ లైవ్గా వచ్చేసి మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు, no limit. Cash on delivery మన దగ్గర అవైలబుల్ లేదు. ట్వంటీ థౌసండ్లో ఒక్కటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా అని అనుకుంటున్నారేమో, లేదు. కొన్ని మీరు సారీస్, కొన్ని పేటీ కోట్, కొన్ని అవి మిక్సింగ్లో అయినా మీరు తీసుకోవచ్చు.
అన్నీ తీసేసుకొని వెళ్ళొచ్చు.
ఎస్, అన్నీ తీసుకొని కూడా మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. Ajmera Fashion చాలా ట్రస్టేబుల్ ఫర్మ్, చాలా ఇయర్ నుంచి మనం పని చేస్తున్నాం. సో మీరు భయం లేకుండా ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్ట పెట్టుకొని సొంతంగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
యా,
ఒక్కసారి అలా లుక్ వేసేయండి, అసలు చూస్తుంటే దగ దగ దగలు ఆడిపోతున్నాయి అన్నమాట.
చూడొచ్చు. <laughs> సో ఇక్కడ ఇది మొత్తం చూడొచ్చు.
కళ్ళ పండగ అంటారు కదా, అలాగుంది అసలు. ఇక్కడికి వస్తే వెళ్ళబుద్ధి కావట్లేదు.
ఎస్, <laughs> లెహంగా యాక్చువల్లీ మాకు కూడా ఇది బెస్ట్ ఆప్షన్. మేము సింగిల్ తీసుకోవచ్చు బ్రైడల్లో. ఆఫ్టర్ త్రీ థౌసండ్ రూపీస్ మీరు ఏమైనా తీసుకుంటే సింగిల్ తీసుకోవచ్చు.
అవును నిజంగా
ఇప్పుడు మా దగ్గర ఏం ఫంక్షన్ వస్తలేవు కాబట్టి నేను తీసుకోవడం లేదు. సో వచ్చేసిన తర్వాత తీసుకుంటాను. <laughs>
నేను ఇక్కడ నుంచి ఒక్కటి మోసుకెళ్ళటం కష్టం కాబట్టి తీసుకోవట్లేదు, కానీ లేకపోతే నాకు ఉంది.
యా,
అయితే తప్పకుండా తీసుకోవాలి, ఎందుకంటే కాస్ట్ రీజనబుల్ కాబట్టి.
ఎస్
సో ఇదండి, I hope మీకు ఇన్ఫర్మేషన్ అంతా హెల్ప్ అయ్యిద్ది. ఖచ్చితంగా యూజ్ చేసుకోండి కూడా. నేను స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను అండ్ దాంతోపాటు డిస్క్రిప్షన్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. వీళ్ళకి కాల్ చేసి మీకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకొని చక్కగా మీరు కూడా బిజినెస్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి.
Yes.
Okay, thanks for watching. Bye.